manchu Vishnu Kannappa అనే సినిమాతో చాలా బిజీగా ఉన్నారు. ఇక ఈయన ఈ సినిమా చేస్తున్నప్పటికీ ఈయన మీద ట్రోలింగ్స్ అయితే ఆగడం లేదు. ఇక రీసెంట్గా ఈ సినిమా నుంచి టీజర్ రిలీజ్ అయింది. ఈ టీజర్ మీద ట్రోలర్స్ విపరీతమైన trolls చేస్తూ వాటిని సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేస్తున్నారు. ఇక మొత్తానికైతే ఏం చేసినా కూడా ట్రోలర్స్ మాత్రం వాళ్ళ ట్రోలింగ్ని ఆపడం లేదు. ఈ సినిమా విషయంలో కూడా ట్రోలర్స్ విపరీతమైన కామెంట్లు అయితే చేస్తుండడం విశేషం. నిజానికి మంచు విష్ణు ఈ సినిమాను చేస్తున్నాడు, కానీ ఈ సినిమా టీజర్ను చూస్తే మాత్రం అందులో ఏమాత్రం జీవం లేనట్లుగా కనిపిస్తుంది. ఇక స్టార్స్తో నింపేసినంత మాత్రాన సినిమా అనేది ఆడదు. అందులో కంటెంట్ క్లారిటీగా ఉంటే తప్ప సినిమా సూపర్ సక్సెస్ అవ్వదు అనేది మంచు విష్ణు తెలుసుకుంటే మంచిది అని మరికొందరు హెచ్చరిస్తున్నారు. ఇక మొత్తానికైతే ప్రస్తుతం ప్రభాస్ మీద భారం వేసి ఈ సినిమాని ముందుకు తీసుకెళ్తున్నట్లుగా తెలుస్తుంది. మరి ప్రభాస్ 5 నిమిషాల పాటు క్యారెక్టర్లో కనిపించినంత మాత్రాన ఈ సినిమా సూపర్ సక్సెస్ అవుతుందా అంటే అది మనం క్లారిటీగా చెప్పలేము. ఎందుకంటే కథ, కథనం, దర్శకత్వం బాగుంటే సినిమా అనేది సూపర్ సక్సెస్ అవుతుంది. అంతే తప్ప స్టార్స్ ఉన్నంత మాత్రాన సినిమా సూపర్ సక్సెస్ అవ్వదు అని. అయితే మన స్టార్ హీరోల సినిమాలు అవి కూడా ఫ్లాప్ అవ్వకూడదు. ఇక ఈ విషయాన్ని మంచు విష్ణు తెలుసుకుంటే మంచిది అని చాలా మంది సినిమా మేధావులు సైతం ఆయనకి తెలిసేలాగా కామెంట్లు చేస్తున్నారు.